హాయ్ అండి, నేను Uma Chalapathi. ఈరోజైతే మా ఇంటి దగ్గర చెట్లు పెడదామని చెప్పేసి చాలా రోజులతో నుంచి అనుకుంటా ఉన్నాను. అసలు మూడేండ్లతో నుంచి నేను ఇదే కలగంటా ఉన్నాను, చెట్లు పెట్టాలా ఇంటి దగ్గర బాగుండాలా అని చెప్పేసి. ఇది ఎరువు, దీంట్లోకి ఏమేమి వేసినా గొర్రెలేరు వేస్తున్నాను, ఎరుమన్ను వేస్తున్నాము చూడండి. ఇవంతా ఇట్లా కలిపేసి పెట్టినాను నేను ముందు. నేను దీంట్లోకి ఇసుక ఉండలేదు, అందుకే పెట్టలేదు నేను. ఇసుక తీసుకొని వచ్చేసి మిక్స్ చేసి పెడదామని చెప్పేసి ఇవన్నీ వేసి మిక్స్ చేసి పెట్టేస్తున్నాను. ఆ వీడియో అంతా డిలీట్ అయిపోయింది నేను కలిపిండేది. దీంట్లో గొర్రెలు వేస్తే చాలా బాగా వస్తాయి చెట్లు చూడండి. బాగా మాగల్ల ఇదంతా మిక్స్ చేసి మనం కొద్ది రోజులు ఇట్లా పెట్టేస్తున్నాం అనుకోండి. ఇదంతా చూడండి బాగా మిక్స్ చేస్తున్నాడు కదా అన్న. ఇదైతే గొర్రెలువు బాగా మాగిండేదైతే ఇది బాగుంటుంది. అప్పటికప్పుడు ఫ్రెష్ కాకూడదు, బాగా మాగిపోయింది తీసుకొని వచ్చేసి ఎర్రమన్ను కూడా అంతే, మన్ను ఉండాల, రాళ్ళు రాళ్ళు ఉండకూడదు, అది బాగా నైస్గా ఉండాలి, మెత్తగా ఉండాలి ఎర్రమన్ను కూడాను. అవన్నీ తీసుకొనేసి మిక్స్ చేసిన తర్వాత మనము ఇవంతా చూసారు కదా, మిక్సింగ్ కూడా దీంట్లో ఎట్లా మిక్సింగ్ చేస్తే మనము నీట్గా అంతా నీట్గా కలిపేస్తే బాగా వస్తాయి చెట్లు. మన ఊరికే పెద్ద పెద్దగా అంతా అట్లా అట్లే అర్ధబర్ధం అంతా మిక్స్ చేస్తే మనకి బాగా రావు చెట్లు చూడండి. ఇప్పుడు ఎరువు వేసేస్తాము. ఇంకా ఇదంతా మిక్స్ అయింది కదా, ఎరువు వేసేస్తాము. అన్న అన్నీ మిక్స్ చేస్తున్నాడు, మాకు వేయలేదు అని చెప్పేసి. వీళ్ళకైతే ఇట్లా అలవాటు కదా, ఇసుకంతా ఇట్లా మిక్స్ చేస్తూ ఉంటారు, వీళ్ళకి అలవాట, మాకు వేయలేదు. వీళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు ఇట్లా చేపిస్తామని చెప్పేసి అట్లే పెట్టేస్తున్నాము చూడండి. నేనంతా ఊరూరికే అట్లా అట్లా కలిపేసి పెట్టేసింటి. ఇంకా ఇసుకేసి కలిపేస్తాం దీంట్లోకి. ఇసుక తీసుకొని వచ్చేకి పని దగ్గర తీసుకురావాలి, ఇంటి దగ్గర లేదు కాబట్టి పని దగ్గర తీసుకొని వచ్చేసి ఇసుక కూడా ఈ అన్న కోసమే నేను వెయిట్ చేస్తాను అంటే అన్న వస్తే అంతా బాగా మిక్స్ చేసేసి ఇస్తాడు అని చెప్పేసి. చూడండి ఎంత బాగా మిక్స్ చేస్తున్నాడో. ఇవంతా బకెట్లాకేసి పెట్టేస్తాను. ఇప్పుడు పెడతాను చూడండి. ఈ చెట్లు ఎట్లా పెట్టాలంటే ఇంకా సిమెంట్ సంచులు ఉంటాయి కదా, సిమెంట్ సంచులు తీసుకొని వచ్చేసి వాటిని బాగుండే బాగుండే వేరుకొచ్చుకున్న బాగా దులిపేయాలంతా సిమెంటు అంతా దీంట్లో ఉంటుంది కదా, దులిపేయాల. దులిపేసిన తర్వాత పైన సెంటర్లో కట్ చేసేయాలి, అంతా మధ్యలో కట్ చేసుకునేస్తే మనము కింద కొంచెం అయితే చాలు మనకి. ఎక్కువ ఇది పొడవు ఉంటే గిన సిమెంట్ సంచులో మనము మట్టి ఎక్కువ వేయాల్సి వస్తుంది కదా, అందుకోసమే కొద్ది కొద్దిగానే మనకి ఒక కాలు భాగము బకెట్లోకి మన్నేసి అట్లాంటిది ఈ సంచులు ఇంత ఇంత కట్ చేసుకొనేస్తాం చూడండి. నేను కట్ చేస్తాను కదా, అట్లా అర్ధానికి కట్ చేస్తూ ఉన్నాను. ఇవి బయట ఇంకా మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ బ్యాగులు దొరుకుతాయి. ఎందుకులే ఇంకా బ్యాగులు అని చెప్పేసి నేను సంచులు ఉంటాయి కదా సిమెంట్ సంచులు, ఇవి కూడా బాగానే ఉంటాయి కదా అని చెప్పేసి వేరే వాళ్ళు ఎవరో పెట్టినారు, అవి చూస్తున్నాను నేను. అందుకోసమే వాళ్ళు ఇంటి దగ్గర బాగా వచ్చినాయి ఇట్లా సంచులు వేసేసి దీంట్లో ఒక మట్టి వేసి అంత ఎరువు నింపేసి పెట్టినారు, అవి చూస్తున్నాను. అందుకోసమే బాగా వచ్చిండేదాన్ని నేను కూడా ఇట్లే పెట్టేస్తాను చూడండి. ప్లాస్టిక్ సంచితో వస్తుందా అనుకుంటారు, నేను అట్లా అనుకోనే చూసి వాళ్ళ ఇంటి దగ్గర నేను కూడా ఇవి పెడతాను. బాగా వస్తాండే, నీళ్ళు కూడా పోస్తే ఇవి బాగా నీట్గా దిగిపోతాయి చూడండి. ఇట్లంతా కట్ చేసినాను కదా, వీటిలోకి ఇంతసేపు మిక్స్ చేస్తున్నాం కదా ఎరువు, ఆ ఎరువు అంతా ఇట్లా నించి పెట్టేస్తాము దీంట్లోకి. చూస్తారు కదా, చాలా ఫుల్గా వేయకూడదు, బకెట్లోకి వేసేటప్పుడు అంతా చెల్లిపోతుంది. కొద్ది కొద్దిగా ఇట్లా వేసి పెట్టేసుకునల్లా చాలా బాగుంటాయి చెట్లు. ఇంటి దగ్గర ఉంటేనే కదా బాగా కళ ఉండేది మనకి. లేదంటే ఇల్లు ఎంత పెద్దగా మంచిగా ఇల్లు కట్టినా కూడాను మనకి ఇంటి దగ్గర గ్రీన్ కలర్ చెట్లు లేకపోతే అస్సలు బాగుండదు. చూడండి ఇట్లా నించి పెట్టేసి నాకైతే ఇది నాలుగు సంవత్సరాల కల. ఇది మా ఇల్లు కట్టేసి ఐదు సంవత్సరాలు అవుతుంది. నేను అప్పటి నుంచి బయట అయితే పెట్టినాను కానీ చెట్లు దండికి పెట్టినాను ఇంటి చుట్టూర కాంపౌండ్ చుట్టూరన. లోపల ఇట్లా పెడదాము అంటే బకెట్లలో నాకు అస్సలు కుదురుతానే లేదు. నాలుగు సంవత్సరాల నుంచి అనుకుంటానే ఉన్నాను నేను, ఇట్లా పెట్టాలా ఇంటి దగ్గర, నాకు చెట్లు చూసే బాగుండాలా అని చెప్పేసి. నేనైతే చాలా ఇష్టం నాకు ఇట్లా చెట్లు పెట్టాలంటే. చూడండి మా పిల్లలు అయినా అంతే, నేను అంతే, మా పిల్లలు కూడా అంతే చెట్లు బాగా పెంచుతారు ఇట్లా ఉంటే గిన. ఇంకా మా ఇంటి దగ్గర కోడ్లు ఉన్నాయి కదా, అవి చితికేస్తాయని చెప్పేసి ఇంకా ఇంటి దగ్గర పైన అంతా బాడుకుండే పిల్లలు అంతా ఉంటారు కదా, వాళ్ళు పీకేస్తారు ఊరికే ఎందుకు అని చెప్పేసి ఇన్ని రోజులు కూడా వెయిట్ చేస్తున్నాను. ఆ పిల్లలు పీకేసేది మళ్ళీ గదురుకునేది మనము అట్లా అంతా చేయకూడదు కదా బాడుగలకి ఇచ్చినప్పుడు. అందుకోసమనే ఇంకా ఇప్పుడు చెప్తే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతా అంటారు కదా, ఎవ్వరు లేరు. అప్పుడు ముందైతే చాలా మంది పిల్లలు ఉండరు, ఎంత బాడుకుండేది. ఇప్పుడు చా పిల్లలు రెండింటిలో కూడా ఎవ్వరు లేదు. మా కన్నయ్య ఒకడు ఉన్నాడు, వాడు స్కూల్కి వెళ్ళిపోతా అంటాడు అంతే. చెప్తే ముట్టకూడదంటే ముట్టుడు వాడు కూడా ఏం చేయడు, ముట్టకూడదప్ప అవి అంటే ఊరికే అయిపోతాడు. అందుకోసమే ఇంకా ధైర్యం తెచ్చుకొనేసి ఇప్పుడన్నా పెడదామని చెప్పేసి నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను చెట్లు పెడదామని. ఇంకా బకెట్లు ఉన్నాయి కదా, ఇంటికంతా పెయింట్ చేపించిండే బకెట్లు అయితే ఖాళీగానే ఉన్నాయి. అంతా అందరికీ బంధువులకి అందరికీ ఇచ్చేసి ఇంకా ఇవన్నీ మిగిలిపోయి ఉన్నాయి, ఎందుకులే అని చెప్పేసి నేను ఇంకా ఇవి అట్లే పెట్టేసుకున్నాను. అందరూ ఎన్ని కావాలని తీసుకోపోయినారు మా ఇంట్లో పెయింట్లు చేపించిండే అవన్నీ కూడా బకెట్లు. ఇవి ఖాళీగా ఉండే అందరి ఇంటి దగ్గర అయితే ఇట్లా బకెట్లతోనే దండికి పెట్టినారు చెట్లు. నేను కూడా చూసేసి ఇంకా మా ఇంటి దగ్గర అన్ని బకెట్లు ఉండే కదా, మా ఇంటి దగ్గర చెట్లు పెడితే బాగుంటాయని చెప్పేసి నేను కూడా ఇట్లా ఐడియా చేసుకున్నాను. చూడండి ఇట్లా అంతా చేసేసి మనము ఇంకా బకెట్లు అయితే నేను కింద వాటికి బొక్కలు పెడితే ఒక్కొక్క ఇట్లా బొక్క పెట్టేస్తే బాగుంటాయి గాలాడేకి. ఇట్లా చూస్తాము, అదేమన్నా ఇట్లా కుదరలేదు అనుకోండి కిందన అడుగున అట్లా బొక్క పెట్టేస్తాను వాటికి కూడా అంతే. కొంచెం అట్లా స్క్రూ డ్రైవర్ ఏదైనా ఇట్లా హీట్ చేసుకునేసి కొంచెం ఇట్లా హోల్ పెట్టేసి ఇడిస్తే మనకి అవుతుంది. ఇంకా చూడండి ఇట్లా బకెట్లకు అన్నీ పెట్టేసేయాలి. ఇట్లా సంచులు పెట్టేసినాం అనుకోండి బాగుంటాయి మనకు, చాలా బాగా వస్తాయి చెట్లు. చూసారు కదా, ఏమంటే పెద్ద పెద్దగా మాన్లయ్యే అట్లా చెట్లు పెట్టకూడదు. మనకి సింపుల్గా ఇంటి దగ్గర షో అట్లా ఉండే పూల చెట్లు, షో చెట్లు అట్లా ఉండేటివి పెట్టుకోనాల. పెద్ద మాన్లయ్యే అట్లాంటివి అయితే ఈ వీటిలో అసలు ఉండవు. మనము మిద్దె పైన పెట్టుకోనాలా, ఇంకా మట్టి ఫుల్గా వేసేయాలి అవుట్లకైతే, పెద్ద మాన్లకాయ అయితే. ఇదే చిన్న చిన్నగా మనము పూల చెట్లు అట్లా పెట్టేకైతే చాలా బాగుంటాయి ఇవి. ఈ సామంచి చెట్లు, తర్వాత కనకాంబర చెట్లు, ఇంకా గులాబీ చెట్లు కూడా కొద్దిగా పెట్టుకొనవచ్చు. నేను డ్రాగన్ ఫ్రూట్ ఇవన్నీ కూడా మా పక్కింటి అక్కోళ్ళ ఇంటి దగ్గర పెట్టినారు. అక్కడ అక్క ఎప్పుడు చెప్తా ఉంటారు తీసుకొని పోండి పెట్టండి అని చెప్పేసి, అక్కడ వెళ్ళేసి తీసుకురావాలా. ఇంకా చూడండి ఇవి కనకాంబర చెట్లు, టమోటా చెట్లు ఇవన్నీ కూడా ఇవి బ్రహ్మకమలం చెట్లు అన్నీ కూడా పెడదామని చెప్పేసి మట్టి వేస్తున్నాను కదా, ఆ మట్టి వేసిన దాంట్లో ఫస్ట్ నేను నీళ్ళు వేసేయాల, కొద్దిగా మట్టి అంతా మనము తేమ చేసేయాల. అట్లే డ్రై డ్రై ఉంటుంది కదా, అట్లా మట్టిలోకి చెట్లు పెట్టకూడదు. ఫస్ట్ నీళ్ళు పోసేసి కొంచెం అంతా నానిన తర్వాత మనము అప్పుడు పెట్టాల చెట్లు. చూడండి, నీళ్ళు వేసేయాల. క్లీన్ వేస్తే బాగా మట్టి అంతా నానుతుంది కదా, ఇదంతా ఎరువు, అప్పుడు చెట్లు పెట్టవచ్చు. ఇవన్నీ బకెట్లకి కూడా పెట్టినాను చూడండి నేను. ఇట్లా చూసారు కదా, ఇట్లా చాలా పోయకూడదు, కొంచెం కొంచెమే పోయాల. చాలా పోసినా కూడా చెట్లు పెట్టే కాయలేదు, తర్వాత నీళ్ళు తేలుతాయి అవి. నీళ్ళు చాలా ఎక్కువ లేకుండా మట్టి నానేక మాత్రం పోసుకొనేసేసి పెట్టాల. తర్వాత చెట్లు పెట్టినాక కొద్ది కొద్దిగా మనం పెట్టాల్సి వస్తుంది. చూడండి, ఇది తమలపాకు చెట్టు. నేను వంద రూపాయలు ఇచ్చి బయట తీసుకొచ్చింటి. ఇంకా తీసుకొచ్చింటే ఇది ఇంకా వచ్చేసి చూడండి, ఇది అంతా నీళ్ళు పోసి పెట్టినాను. అయినా కూడాను దీంట్లో ఇట్లా పెడితే దీనికి ప్లేస్ చాలదు కదా ఏర్లు పోయేకి, అందుకే బకెట్లో పెడదామని చెప్పేసి ఇట్లా తీసేస్తా అన్నాము. ఇది బాగుంటుందో లేదో అని డౌట్ నాకు. అదేదో ఒక రకం స్మెల్ వస్తుందంట కదా, అట్లా ఆకులు కూడా ఉంటాయి కదా, రకరకాలు ఉంటాయంట. కానీ చూద్దాం పెట్టి అని చెప్పేసి పెడతా ఉన్నాం. ఇంకా ఎట్లున్నా కానీ చూద్దామని చెప్పి చూడండి, ఇట్లా మట్టి అంతా తోడేసి మధ్యలోకి ఇట్లా పెట్టేసేయాల. నేనైతే వాళ్ళకి అడిగినాను చెట్టు తెచ్చేటప్పుడు, ఇది మంచిదో కాదో చెట్టు చెప్పండి తమలపాకు అంటే, మంచిదేనా అక్క ఇది తీసుకోపోండి బాగుంటుంది, మేము ఇచ్చింది తీసుకోపోండి మీరు అని చెప్పి ఇచ్చినారు. చూద్దాము. ఇంకా వేరే వాళ్ళ ఇంటి దగ్గర అంతా ఉన్నాయి ఇక్కడ, అవైతే మంచి చెట్లు కాదంట తమలపాకు, ఏదో ఒక రకం స్మెల్ వస్తాయంట తిన్నప్పుడు. ఇవి ఆకేసుకుంటాం కదా అప్పుడు. ఇది బ్రహ్మకమలం చెట్టు, ఇది ఒక ఆకు పెడితే చాలు ఇది బాగా చెట్టు అయ్యి వచ్చేస్తుంది చూడండి. మా ఇంటి దగ్గర బాగుండే మా కోళ్ళు పీకేస్తున్నాయి ఇవి. ఇది అందుకే పక్కింటి వాళ్ళ దగ్గర ఇంటి దగ్గర ఉంటే వాళ్ళు తీ ఇస్తే తీసుకొచ్చినాను పెట్టుకోండి అని చెప్తే, వాళ్ళ ఇంటి దగ్గర చాలా పూలు కాసిండే, అడిగితే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోపోండి అని చెప్పి ఇచ్చినారు. పెడతాను చూడండి, చూసారు కదా. ఇవి కనకాంబర చెట్లు. ఇంకా కనకాంబర చెట్లు ఇవి పెడితే ఇవి కూడా అంతే బాగా వచ్చేస్తాయి. ఇవి కలర్ వస్తాయి కదా, రెడ్ కలర్ కనకాంబర అవి. ఇవి బయట ఉన్నాయి పిక్కొని పోయే కాయలేదు, అక్కడంతా పాములు తిరుగుతున్నాయి మా చెట్లు, అందుకోసమని ఇంకా ఇక్కడ పెట్టేసుకుంటాను నేను పిక్కొనేసేసి. చూస్తారు కదా, ఇట్లా చెట్లు వచ్చే కూడా బాగుంటాయి, ఇట్లా పెట్టేస్తున్నాం కూడా మనకి. ఇంకా టమాటా చెట్లు మా ఇంటి దగ్గర కాసింటే అవి కూడా తీసుకున్నాను. బయట అయితే ఇంకా ఏటువైనా మేకలు మేసేస్తాయి, ఆవులు మేసేస్తాయి, ఇంటి దగ్గర ఉన్నట్టు కాస్తాయని చెప్పేసి. చూడండి, అక్క పక్కింటి అక్క ఇంటి దగ్గర చెప్తున్నాను కదా డ్రాగన్ ఫ్రూట్ అన్నీ పెట్టినారని చెప్పేసి. చూడండి, ఇది మిద్దె పైన డ్రాగన్ ఫ్రూట్ అప్పుడే కాయలు కూడా దండి కాసినవి, అక్కళ్ళంతా కట్ చేస్తున్నారు చూడండి. ఇదంతా పైన అంతా అంతా తీగలు తీగలు పోతూ ఉంటుంది కదా, దాన్ని అంతా కట్ చేసి ఇట్లా చేసేస్తున్నారు అంతా. చూడండి, కాయ కాసిన చూపిస్తాను ఉండండి. ఇంతకుముందు అన్నీ పీక్కొని తినేస్తున్నారు అప్పుడే కాసినప్పుడు. ఇవి డ్రమ్ముల్లో పెట్టినారు, ఇంతకుముందు వాళ్ళు కూడా మాలాగేనే కుండీలో పెట్టిండ్రి. ఇవి పెద్దగా అయినాక తీసేసి అట్లా పెట్టినారు చూడండి. ఇదిగో కాయ కాసింది చూడండి ఇక్కడ.
చూసారు కదా, ఇట్లయ్యి ఇది పెద్దగా అయిపోతుంది కాయి. ఇది ఇక్కడే ఇట్లా ఆకులాకులు ఉంది కదా, దాంట్లోనే ఎక్కడో ఒక మూలకి వస్తుంది. ఇది నల్లేరు. ఇంకా అక్క వాళ్ళు అప్పుడే పిక్కొని చట్నీ చేస్తున్నారంట. దీంట్లో మా ఇంటి దగ్గర కూడా పెట్టిన నల్లేరు, మా కోడలే తినేస్తా ఉంటాయి. ఇది చూడండి తమలపాకు చెట్టు, అప్పుడే చాలా పెద్దగా ఉండే చెట్టు, అది ఎందుకో అంతా ఎండిపోయిందంట. ఇది కొత్తగా తెచ్చిపెట్టినారు. పెద్ద పెద్ద ఆకులు బాగున్నాయి ఇవి కూడా. చూడండి, నేను దానికి తీసుకొచ్చి పెట్టేస్తున్నాను తమలపాకు చెట్టు. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి, ఇవి చామంచంట్లు, డ్రాగన్ ఫ్రూట్లు అన్నీ ఇచ్చినారు అక్క. తీసుకొని వచ్చేసి పెడదామని చెప్పేసి. ఇది షో, ఇది ఒక రమ ఒక రకమైన చెట్టు, చాలా బాగుంది చెట్టు చూస్తే, షో చెట్టు. వాళ్ళు మెట్ల పైన పెట్టినారు ఇది. అక్క వద్దు అని చెప్పినా కానీ తీసుకొని పొక్క బాగుంటుంది, చూసే అందంగా ఉంటుంది ఇది అని చెప్తే తీసుకొచ్చినాను. ఈ చెట్టు చూసే కూడా చాలా బాగుంది, నీట్గా ఎంత బాగుందంటే అంత బాగుంది. ముట్టుకుంటే ముండ్లు ఉండే దీంట్లో, జాగ్రత్తగా ముట్టుకోనల్లా మనము. చూడండి, ఇది కూడా ఒక కొమ్ము కట్ చేసి ఇచ్చినారు పెట్టుకోండి అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ పెట్టాలా, డ్రాగన్ ఫ్రూట్ చెట్టు, డ్రాగన్ ఫ్రూట్ అయితే కాదు, తర్వాత కామెంట్ చేశారు మీరు డ్రాగన్ ఫ్రూటే పెట్టేస్తారా మీరు, కాయకుండానే కాయలే పెట్టేస్తారా అని చెప్పేసి. డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఇది. అక్క వాళ్ళన్నీ కట్ చేసి పక్కన పెట్టేస్తున్నారు. ఇవి చూడండి, అడుగునలకంతా కూడా ఇచ్చేస్తున్నారు ఈ చెట్లు పెట్టుకోండి అని చెప్పేసి. దీంట్లోకి కొంచెం ఇంకా అది ఎరువు వేసేసి పెట్టాలా. ఇవి చామంచంట్లు, ఇవి కూడా అంతే, అన్నీ బాగా వస్తాయి. అందరూ ఇట్లే పెట్టినారు మా సైడు, బకెట్లో పెట్టేసి ఇట్లా పెట్టేస్తున్నారు. అందరి ఇండ్ల దగ్గరనే ఇట్లే ఉన్నాయి చూడండి, ఎంత బాగా వస్తాయి చెట్లు చూడాల. ఇవి ఇట్లా అంత కష్టపడి పెడతా ఉన్నాను. ఇది నా నాలుగు సంవత్సరాల కల, చెట్లు పెట్టాలా ఇట్లా బకెట్లో పెట్టాలా చెట్లు అని నా కల ఇదంతానా. ఇది పైన పెట్టేసేయాల, ఇక్కడ కింద పెట్టినాను అనుకోండి ఇంకా కోళ్ళు వచ్చేసి ఎంత నున్ను పీకేస్తాయి, ఎంత తినేస్తాయి. పిల్లలు కూడా పాపం ఏం తెలుస్తుంది, పిల్లలు కూడా ఇట్లా ఉంటే పీకుతారు, ఏమో పెట్టినారు వీళ్ళు అని చెప్పేసి. అందుకే ఎవరికి దొరకకుండా పైన పెట్టేసి ఇడిస్తే బాగుంటాయి, నీట్గా ఉంటాయి చెట్లు. ఇవన్నీ పెద్దగా అయితే బాగా అందంగా కనిపిస్తాయి. చూసారు కదా. ఇంకా మా అమ్మ నాన్న ఊరికి వచ్చిండ్రు కదా ఒడిబియ్యం కట్టుకునేకి, ఉండ్రు ఇంకా ఊరికి పోయిండలేదు. అందుకే ఇంక నేను ఒకతే కష్టపడతా అంటే వాళ్ళిద్దరు కూడా అంతా నేనంతా రెడీ చేసిన ఇంకా ఊరికే ఇట్లా వచ్చి చెట్లు పెడతాను, నాకు ఇంక కూర్చొని ఇట్లా కాళ్ళు నొప్పిస్తున్నాయి అంటే వాళ్ళే ఇట్లా నాటిస్తూ ఉన్నారు చెట్లన్నీ. ఉండమ్మా అని చెప్పేసి ఇట్లా వంకని కూర్చొని చాలా పొద్దు ఇట్లా పెట్టిందాన్ని కాళ్ళు నొప్పిస్తున్నాయని వాళ్ళే ఇట్లా చెట్లు ఒకటి నాటిస్తూ ఉన్నారు నేను చెట్లు తెచ్చిస్తే. చూసారు కదా, ఇట్లా పెట్టేస్తున్నాము చెట్లు అన్నీ పెట్టేసేసి తర్వాత దాంట్లోకి ఇంకా కొంచెం కొంచెం ఎరువు మిగిలింది కదా, ఆ ఎరువు కూడా వేసేసి దాంట్లోకి నీళ్ళు వేసేసేలా కొద్దిగా. ఇప్పుడు చెట్లు నాటినాం కదా, నాటిన తర్వాత కూడా కొద్ది కొద్దిగా అన్నిటిలోకి నీళ్ళు పోసేయాల. అట్లే మాత్రం మనం వదిలేయకూడదు, అప్పుడే వేసినాం కదా నీళ్ళు అని చెప్పేసి కొన్ని కొన్ని అట్లా వేసేస్తే ఆ చెట్లు బాగా నాటుకుంటాయి. చూడండి, ఇట్లా మట్టి ఇంకా ఉంది, అందుకే మట్టి వేస్తాను చెట్లకి.
చూస్తారు కదా, నా నాలుగు సంవత్సరాల కళ ఇది. చెట్లు ఎట్లా వస్తాయో చూస్తాను, వచ్చిన తర్వాత కూడా ఒక వీడియో చేస్తాను నేను. ఇట్లా పెట్టినా చూడండి, ఇట్లా వచ్చిండాయని చెప్పేసి. ఇంక ఇవన్నిటికి కూడా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసిన ఎలా చూడండి. అప్పుడే ఇట్లా ఇంటి దగ్గర పెడితేనే ఆ కళే వేరబ్బా, చాలా బాగుంటాయి, నీట్గా ఉంటాయి చెట్లు. ఇంటి దగ్గర ఎంత కళ ఉంటుందో గ్రీన్ కలర్ ఇట్లా చెట్లు వస్తే. ఇంకా మనీ ప్లాంట్ ఒకటి పెట్టాల, మర్చిపోయినాను, అన్నీ లోపల పెట్టినాను నేను. ఇట్లా ఒకటి పెట్టేసేయాల, బకెట్లో పెట్టేసి మనీ ప్లాంట్ ఒకటి పెట్టేస్తే నీట్గా ఇంటి దగ్గర బాగుంటుంది ఇట్లా పెడితే. చూసారు కదా, ఇట్లా పెట్టేసేయాలి అన్నీ. అయిపోయిందండి, ఇట్లా అయిపోయింది మా చెట్లు పెట్టే పని అయితే ఇప్పుడుతో ముగిసింది. చూసారు కదా ఎంత అందంగా ఉందో. మీరు కూడా అంతే ఇట్లా బకెట్లు ఉంటే ఇట్లా పెట్టేసి పెట్టేసుకోండి. ఇంకా మిద్దు పైన ప్లేస్ ఏమన్నా ఉంటే పెట్టుకోండి. ఏమంటే మిద్దు పైన బాడకిచ్చిన్నాం కాబట్టి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.